ఫ్రేమ్ ఇక అదేగా.
అదే
కాకపోతే ఏ ఫోటో అయితే తెలవదు.
ఏ ఫోటో అనేది తెలియదు అసలు. నేను ఫోటో పెట్టాలి కానీ చూడలేదు నేను కూడా.
ఇరవై రెండు సలా రివ్యూ కానీ స్టార్ట్ చేశా. వన్ మంత్లోనే బాగా గ్రోత్ అయ్యి అయిపోయింది ఛానల్ monetization అయితే.
వన్ మంత్లోనే అయిపోయింది నాది స్టార్ట్ చేసి. Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? మన పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఐదు సంవత్సరాలు
ఐదు సంవత్సరాలు అవుతుందా? నీ పుట్టినరోజు ఎప్పుడు?
ఏమో మరి
నా పుట్టినరోజు ఎప్పుడు
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
చెప్పు?
ఏప్రిల్
ఏప్రిల్ ఎన్నో తారీఖు?
ఏమో మరి గుర్తులేదు.
గుర్తులేదంట. మా అట్ట మాకు గుర్తులేవు అంటే నాది నాకు గుర్తుంది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నాది, మా ఆయన గుర్తులేదు. పిల్లలు ఇద్దరిది ఒకే రోజు అనమాట. ఖుషీది అయితే మా మార్చి ఐదో తారీఖు, వీడిదేమో జూన్ ఐదో తారీఖు కదా. ఇద్దరిది ఒకే డేటు, కాకపోతే నెలలు వేరేనమాట. ఇక జరుపుకుంటే వీళ్ళిద్దరు పుట్టినరోజు, లేకపోతే మా పెళ్ళి రోజు అంతే. మా ఇద్దరు పుట్టినరోజులు అయితే ఎప్పుడూ జరుపుకోలేదు. ఇక పుట్టినరోజులు అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, నువ్వు నాకేం గిఫ్ట్ ఇచ్చినావు?
ఇద్దరు పిల్లల్ని గిఫ్ట్గా ఇచ్చా, ఇంకేం గిఫ్ట్ కావాలి?
ఇద్దరు పిల్లలు గిఫ్ట్గా ఇచ్చిందంట. అంత సీన్ లేదు. నేనైతే ఒకసారి ఒక గిఫ్ట్ ఇచ్చాను అనమాట. అది మా పెళ్ళి రోజు అప్పుడు షర్టు, బ్లూ కలర్ అంటే ఆయనకి ఇష్టం కాబట్టి బ్లూ కలర్ షర్ట్ మా మరిదితో తీసుకున్న షర్ట్ అయితే బాగుంటుంది తీసుకురమ్మని చెప్తే డబ్బులు ఇచ్చాను అనమాట. తీసుకొచ్చి ఇచ్చారు, ఆయనకి ఇచ్చాను. ఒకటే నవ్వు అనమాట. అది చూసుకుని ఆ షర్ట్ చూసుకున్న రోజు అంతా మురిసిపోయారనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. షర్ట్ అయితే వేసుకున్నప్పుడల్లా బాగుంటుంది. ఆ షర్ట్ వేసుకున్నప్పుడల్లా ఒక ఫీలింగ్ గుర్తుకొస్తుంది, అంటే నేనే కొనిచ్చాను అన్న ఫీలింగ్ అనమాట. ఇంకా ఇంకేం చెప్పాలి, ఏం గుర్తు రావట్లేదు. రేపు పొద్దున అయితే ఏంటిది లవర్స్ డేనా? మేమైతే లవర్స్ కాదు, మాకు పెళ్ళి కాకముందులే త్రీ టైమ్స్ అయితే కలిసామన్నమాట. కానీ ఒకరి మొహాలు అయితే ఒకరు అస్సలు చూసుకోలేదు, పక్క పక్కనే కూర్చున్నా కూడా చూసుకోలేదు. నేను ఫస్ట్ టైం క్లారిటీగా చూసి పెళ్లి చూపులప్పుడు, తర్వాత ఎంగేజ్మెంట్, తర్వాత పెళ్ళి, ఇక మూడు సార్లు అప్పుడు క్లారిటీగా చూసాను అనమాట.
అంతకుముందు కలిసినా కూడా క్లారిటీగా మొహం చూడలేదు, పట్టించుకోలేదు. తెలుసు బావే అని పెద్దగా పట్టించుకోలేదన్నమాట. మనకి ఎందుకు ఒకరి గురించి అని అనుకుంటా ఉండేదాన్ని. తర్వాత మా రిలేటివ్సేగా తెలిసిన వాళ్ళని నాకు చదవని కూడా చదవనిలా ఇక పెళ్ళి చేసేసారనమాట. నైన్త్ క్లాస్ పూర్తయింది అంతే పెళ్ళి చేసేసినారు. మా ఆయన బాగానే చదువుకుంటా కానీ ఇప్పుడు ఏం చేస్తుండో చెప్పు.
ఏం చేస్తున్నా?
ఎంతవరకు చదువుకున్నావు?
నేనైతే డిగ్రీ అయిపోయి ఎంఎస్సి ఫస్ట్ ఇయర్ చేసా. ఎంఎస్సి ఫస్ట్ ఇయర్ అయిపోయిన కాడి నుంచి ఒక ఆరు సంవత్సరాలు జాబ్ చేసిన. ఆరు సంవత్సరాలు జాబ్ చేసిన కాడ ఇక ఇక జాబ్ వాళ్ళ కింద చేయాల్సి వస్తుందని పొద్దాక చిరాకు వచ్చేది. ఇక తర్వాత ఒక సిక్స్ మంత్స్ ఏమేం చేయాలని ఐడియాలన్నీ యూట్యూబ్లో అవి ఇవి చూసి చెప్పుల మిషన్ అయితే తీసుకున్నా. చెప్పుల మిషన్ తీసుకొని ఇక చిన్నగా దాన్నే డెవలప్ చేసుకుంటే ఈ కాడికి వచ్చిన. ఇప్పుడైతే మళ్ళీ రెండు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. ఒకటేమో Siva Nandhu Vlogs, ఇంకోటేమో కుష్దేవ్ వైబ్స్. అది కుష్దేవ్ వైబ్స్ వచ్చేసి ఓన్లీ మూవీ టాపిక్సే అనమాట. అది monetization కూడా అయిపోయింది ఛానల్. ఇప్పుడిప్పుడే డాలర్స్ అయితే పడుతున్నాయి ప్రజెంట్ అయితే.
మీరెంత ఎక్స్పెక్ట్ చేసినంత అయితే పర్లేదు, monetization అయితే అయిపోయింది. కానీ జస్ట్ వ్యూస్ వ్యూస్ని బట్టి మనీ అయితే వస్తుంది అనమాట మనకి. మాకైతే పెద్దగా వ్యూస్ ఏమీ రావట్లేదు. వ్యూస్ని బట్టి ఇన్ని డాలర్లని వేస్తారంట. నాదైతే ఎక్కడ మొదలు పెట్టానో సగంలోకి వచ్చి అక్కడే ఆగిపోయింది.
ఈ ఛానల్ అయితే మొదలుపెట్టి దాదాపు ఏడు నెలలు అయితే అవుతుంది. ఏడు నెలలు అవుతుంది కానీ ఇంకా రెండు వేల గంటలు కూడా రాలేదు వాచ్ అవర్.
మరి నా
ఈ మూవీస్ టాపిక్స్ వచ్చేసి కుష్దేవ్ వైబ్స్ నా ఛానల్. అది స్టార్ట్ చేసి సలార్ మూవీతో, సలార్ రివ్యూతో స్టార్ట్ చేశా డిసెంబర్ ఇరవై ఒకటి.
స్టార్ట్ చేసిన
అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇరవై రెండు సలార్ రివ్యూ కానీ స్టార్ట్ చేశా. వన్ మంత్లోనే బాగా గ్రోత్ అయ్యి అయిపోయింది ఛానల్ monetization అయితే.
వన్ మంత్లోనే అయిపోయింది. నాది స్టార్ట్ చేసి ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది? సిక్స్ మంత్స్ అవుతుందా?
సెవెన్ మంత్స్ దాటిపోయింది అది.
దాటిపోయింది. ఇంకా నేను పోరాడుతూనే ఉన్నాను అనమాట. మా ఆయనదైతే అయిపోయింది. ఇంకా నేను ఎన్ని రోజులు కష్టపడాలో ఏంటో. ఇక రేపైతే లవర్స్ డే కాబట్టి మా ఆయనకైతే ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట. ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
సర్ప్రైజ్ అంటే మరి నాకైతే తెలవదు. ఇందాక నుంచి రెడీ రెడీ కెమెరా ముందుకు రాని ఒకటే నస. అందుకని ఇక టైం
తొమ్మిదిన్నర అవుతుంది ఖచ్చితంగా.
తొమ్మిది నలభై అవుతుంది.
ఇదేనమాట నేను ఇచ్చే గిఫ్ట్. ఓపెన్ చేయి. ఆగు, నేను
మా ఆవిడ సర్ప్రైజ్ ఏం తెచ్చిందో ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం.
ఏమనుకుంటున్నా
ప్రేమ ఇక అదేగా,
అదే
కాకపోతే ఏ ఫోటో అయితే తెలవదు.
ఏ ఫోటో అనేది తెలియదు అసలు. నేను ఫోటో పెట్టాలి కానీ చూడలేదు నేను కూడా ఫ్రేమ్లో.
ఎప్పుడు చేయించిన తెలవకుండా. My favourite photo అనమాట ఇదైతే.
అసలు ఎంత మంచిగా వచ్చిందో పిక్ అయితే. అసలు నేను అడిగాను కూడా మా ఆయన చేపి అంటే, చేపి చేపిద్దాంలే చేపిద్దాంలే అనేసి అంటూనే ఉన్నారనమాట. ఈ పిక్ అయితే వచ్చేసి మేము న్యూ ఇయర్కి దిగాము, అప్పుడు దిగిన పిక్ చాలా బాగుంది అసలు.
ఇది మా ఫేవరెట్ అనమాట ఈ ఫోటో వచ్చేసి. ఇదైతే ఇద్దరికి చాలా ఇష్టం. ఇప్పటి నుంచి చేపిమనేది కానీ నాకు ఈ పని హడావుడి వల్ల వీటి గురించే మర్చిపోయా. ఇదైతే ఇంటికాడే ఖాళీగా ఉంటుంది కాబట్టి చూడండి అసలు ఎంత బాగుందో
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగుంటుందని. థ్యాంక్ you so much అన్నయ్య.
అసలు. మా
మీ ఫ్రెండే రాజశేఖర్ దగ్గర చేయించాను, ఆయన దగ్గర చేయించాను.
రాజశేఖర్ గడ
అసలు ఇంత బాగుంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much అన్నయ్య.
చూడండి ఎంత బాగుందో ఫ్రేమ్ కూడా.
చాలా బాగుంది ఫ్రేమ్ అయితే,
అసలు
రెండు కళ్ళు సరిపోవట్లే నాకైతే.
మావిడ ఇచ్చిన సడన్ సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట ఇది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్,
బాగుంది కదా.
సూపర్గా ఉంది.
ఇంతే ఫ్రెండ్స్ చెప్పాలనుకున్నది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఫోటో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.